మీకు అసలు అది కూడా ఇంకా బాగుండేది.
ఇంకా ఎక్సలెంట్గా ఉండేది.
మన తోట మొత్తం ఇలానే మెత్తదనమైన షైనింగ్ ఉందండి.
తోట అసలు మేము రౌండ్ తిరిగి వచ్చాం కదా, రౌండ్ చుట్టూ
తోట నెంబర్ 1 అన్న. 20 రోజులు వాటర్ అయిపోతే ఎట్లుంటుందన్నా? ఇంత నీట్గా ఉందంటే వాటర్ ఉందా ఏంది?
తోట ఇంత షైనింగ్ ఇంత గ్రోతింగ్ నేను ఎప్పుడు చూడలే. ఈ అందులో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ నల్లి ఈ తామర పురుగు అటాక్కి తోట అసలు ఈ రేంజ్లో ఉన్న తోట ఎక్కడ కనపడలా నాకు,
మా అయితే ఎండిపోయాయి.
మీకైతే ఎక్కడ కనపడదు.
కనపడలా
నిన్న ఫీల్డ్ చూసినప్పుడు ఈ చెట్లన్నీ ఇంక ఇట్లా వేసేసరికి ఇట్లా అనిపించినాయి, కానీ లేకపోతే ఫ్రెష్గా తీసినట్టయితే ఇంకా మంచి లుక్.
అన్న.
పర్లేదు పర్లేదు, అయినా బాగానే కానొస్తుంది.
అసలు మనం దీనికి ఒక మనం రైతులు, సాటి రైతులు, మనం మోసం చేసిన పని లేదు. పక్క రైతులు మనం ఏదో వాళ్ళ ప్రమోషన్ చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మేము వ్యవసాయం చేసే వాళ్ళం, రైతులం కాబట్టి మనం ఎట్లా ఉన్నా కానీ అర్థమైపోతుంది మాకు ఈ సీడ్ చూడంగానే.
తర్వాత మీరు ఒకసారి ఇటు వస్తే మీరు కూడా ఇటు చుట్టూ మనం చూపిద్దాం, ఎందుకంటే ఒక చోట ఉండి చూపించామనుకో.
అంతేలేండి.
ఇదిగోండి.
ఇప్పుడు మనం అంత దూరం నుంచి ఎందుకు వచ్చామంటే మనం సీడు గొప్పతనం తెలుసుకుందామనే కదా.
అవును, నిన్నైతే అన్నకి వీడియోలు పెట్టా. పెట్టిన తర్వాత అన్న మీరు మంచి ఫీల్డ్ మిస్ అవుతున్నారు అన్న. ఇగో చూడండి మనకి కాపు.
అస్సలు కాపులో ఎటువంటి రాజీ లేదు.
కాపులో ఎటువంటి రాజీ పడే
కానీ అచ్చుకు పెడితే
అన్న
అచ్చు కానీ 36 కానీ పెట్టుంటే ఇంకా బాగుండేది.
ఇంకా ఇంకా బాగుండేది.
మీ పేరన్నా?
నాశ్రయ.